Hi friends, welcome to Unemployment Solution channel. Dear friends, నేను ప్రశాంత్ మాట్లాడుతున్నాను. ఈరోజు మనం ఒక గ్రేట్ఫుల్ ప్లాట్ఫామ్ గురించి తెలుసుకోబోతున్నాం. ఈ ప్లాట్ఫామ్ ఏంటి, ఇందులో మనం ఏ విధంగా ఇన్కమ్స్ ఎర్న్ చేసుకోవచ్చు, అన్నీ కూడా డీటెయిల్స్గా చెప్పుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే కొత్త కొత్త అప్డేట్స్ అండ్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు రావాలంటే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చలో ఇక మనం మ్యాటర్లోకి వెళ్దాం. ఈరోజు మన ఒక గ్రేట్ఫుల్ ప్లాట్ఫామ్ మన లైఫ్ని చేంజ్ చేసుకునే ఒక ఎక్సలెంట్ బిజినెస్ ఆపర్చునిటీ గురించి ఈరోజు మనం తెలుసుకుందామండి. డియర్ ఫ్రెండ్స్, ఈ రోజుల్లో చూడండి, ప్రతి ఒక్కరు కూడా డబ్బు సంపాదించాలి అంటే ఒక జాబ్ అనేది అనుకుంటున్నారు. ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మనం కష్టపడి చదివి ఆఫ్టర్ that ఒక డిగ్రీ, ఒక గ్రాడ్యు గ్రాడ్యుయేషన్ లేదా పీజీ చేసి మనం సర్టిఫికేట్స్ పట్టుకుని వస్తే మనకి శాలరీ ఒక twenty thousand twenty five thousand per month రావడం జరుగుతుంది. ఈ విధంగా మనం క్యాల్కులేషన్ చేసుకుంటే ఒక ట్వెల్వ్ మంత్స్కి మనం ట్వంటీ థౌసండ్ శాలరీ అన్నా కూడా టూ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ మనకి ఫర్ యానం వన్ ఇయర్కి వస్తుంది. మరి ఒక వన్ క్రోర్ మనం సంపాదించాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది చూడండి. దగ్గర దగ్గర ఫార్టీ ఇయర్స్ మనం చేస్తే నైంటీ సిక్స్ ల్యాక్స్ వస్తుంది. అంటే మన లైఫ్ టైం జాబ్ చేసినా కూడా ఒక వన్ క్రోర్ అనేది మనం ఇక్కడ సంపాదించలేకపోతున్నాం. డియర్ ఫ్రెండ్స్, మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి. మన తాతలు, మన నాన్న, మన ముత్తాతలు వీళ్ళందరూ కూడా ఏంటంటే మనకి చిన్నప్పటి నుంచి కూడా మన సరౌండింగ్స్ ఏదైతే ఉన్నాయో, మనమున్న ఏరియాస్ కానీ, మనమున్న సర్కిల్ అంతా కూడా ఏంటంటే ఆ టైప్ ఆఫ్ సర్కిల్లో ఉన్నాం. అంటే చదవండి, బాగా చదివితే మంచి జాబ్ వస్తుంది, బాగా స్కూల్కి వెళ్ళు జాబ్ వస్తుంది, చదువుకో బాగా, ఈ టైప్ ఆఫ్ అంటే మన సరౌండింగ్ అట్మో అట్మాస్ఫియర్ అంతా కూడా ఈ విధంగా ఉంది. ఇప్పుడు చూడండి, మనం ఓల్డ్ టైం చూస్తే కనుక కీప్యాడ్ మొబైల్స్ వాడాం. తర్వాత స్మార్ట్ ఫోన్స్ వచ్చినాయి, four G five G upgrade అవుతున్నాం. మనం కూడా అప్గ్రేడ్ అవ్వాలండి. ఎప్పుడు కూడా జాబ్ అనేది కాదు, ఒక కోటి రూపాయలు మనం లైఫ్ టైం చేసినా కూడా అక్కడ సంపాదించలేకపోతున్నాం. మరి మన డ్రీమ్స్ని ఎప్పుడు ఫుల్ఫిల్ చేసుకుంటాం? మన ఒక ఓన్ హౌస్, ఒక లగ్జూరియస్ లైఫ్ స్టైల్, ఒక డ్రీమ్ కార్ ఎప్పుడు మనం పర్చేస్ చేసుకుంటాం? ఇవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకోవడానికి మనం కోట్లు కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేసి చేయవలసిన అవసరం లేదండి. ఒక ఎంటర్ప్రెన్యూర్గా ఒక ఎంటర్ప్రెన్యూర్గా మనం ఈ ఆపర్చునిటీలో డెవలప్ అవ్వచ్చు. స్పాన్ ఆఫ్ వన్ ఇయర్ టైంలో ఒక వన్ క్రోర్ ఇన్కమ్ రాసి పెట్టుకోండి. వన్ ఇయర్ టైంలో వన్ క్రోర్ సంపాదించుకోవచ్చు. అది కూడా జీరో లైబిలిటీ, జీరో రిస్క్. ఇదేమి ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ కాదు, zero liability, zero risk. And plan గురించి టోటల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా చెప్తాను. అండ్ మీరు మీరు చేయవలసిన వన్ థింగ్ ఏంటంటే ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి. చాలా టైం చాలా టైం వేస్ట్ చేస్తూ ఉంటాం యూట్యూబ్, రీల్స్, ఫేస్బుక్, వాటి వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి. మీ లైఫ్లో డెఫినెట్లీ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ పొందడానికి ఒక గ్రేట్ఫుల్ ప్లాట్ఫామ్ అయితే ఇది హండ్రెడ్ పర్సెంట్ అవుతుందని చెప్పి నేను చెప్తున్నాను. ఓకే, చలో ఇక మనం ప్లాన్లోకి వెళ్దాం. డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నెట్వర్క్ ఇండస్ట్రీలో ఒక ఎంటర్ప్రెన్యూర్గా డెవలప్ అవ్వడానికి ఒక కొత్త ప్లాన్ మనకి రావడం జరిగింది. కంపెనీ పేరు వచ్చేసరికి నాడ్ ప్లస్. దీన్ని పూర్తి డీటెయిల్స్, ప్రొడక్ట్ ఏంటి, ఈ కంపెన్సేషన్ ప్లాన్ ఏంటి, ఇందులో మనం ఏ విధంగా సస్టైన్ అవ్వచ్చు, అండ్ మార్కెట్లో ఉన్న ప్లాన్స్కి దీనికి వేరియేషన్ ఏంటి, అండ్ ప్రజెంట్ ట్రెండింగ్ ఏదైతే ఉందో దానికన్నా అప్డేటెడ్ వర్షన్గా ఈ ప్లాన్ని డిజైన్ చేయడం జరిగింది. టోటల్గా ఒక ఇన్నోవేషన్ ప్లాన్ అని చెప్పొచ్చండి. ఈ ప్లాన్ ఏదైతే ఉందో ఒక టోటల్గా innovation plan, innovation product, innovation plan, zero investment, zero liability, అలాంటి ప్రాజెక్ట్ అండి. ఓకే ఓకేనండి. ఫస్ట్ థింగ్ ఇక్కడ చూసుకుంటే మనం ఫస్ట్ దీన్ని మూడు పార్ట్ల కింద చూద్దాం. ఫస్ట్ థింగ్ వచ్చేసరికి ఇందులో ఉన్న ప్రోడక్ట్, అండ్ సెకండ్ పార్ట్ వచ్చేసరికి compensation plan, income plan, and దీన్ని మనం వన్ ఇయర్ టైంలో వన్ క్రోర్ ఏ విధంగా సంపాదించవచ్చు అనే దాని గురించి థర్డ్ పార్ట్ కింద చూద్దాం. ఫస్ట్ ఈ కంపెనీలో మనం ఎంటర్ అవ్వాలంటే మన పేరు, ఫోన్ నెంబర్, మొబైల్ ఐడితో రిజిస్ట్రేషన్ చేసుకుంటాం. ఓకే, ఇక్కడ ఫస్ట్ థింగ్ ఒక ఫిఫ్టీ డాలర్స్ నేను మీకు పీడిఎఫ్ షేర్ చేస్తాను. ఇక్కడ కంపెన్సేషన్ ప్లాన్లో మనం ఇందులో ఎంటర్ అవ్వాలంటే కనుక ఫార్టీ డాలర్స్ ఒక ప్రోడక్ట్ అనేది మనం పర్చేస్ చేయాలి. ఇప్పుడు మన ప్రజెంట్ ఈ కంపెనీలో మనకి ఎన్ఎంఎన్ నాడ్ ప్లస్ ఒక ప్రీమియం ప్రోడక్ట్ అనేది సప్లిమెంట్ తీసుకురావడం జరిగింది. అండ్ ఆఫ్టర్ మనకి ఇంకొక వన్ మంత్లో ఇంకొక టూ ప్రోడక్ట్స్ కూడా లాంచ్ అవుతున్నాయి. అండ్ టెన్ డాలర్స్ ఏంటంటే అడ్మిన్ ఫీజ్. ఓకేనండి, టోటల్గా ఫిఫ్టీ డాలర్స్ తోటి ఇక్కడ మనం ఎంటర్ అవుతున్నాం. అండ్ మనం పెట్టిన అమౌంట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రోడక్ట్కి ఏదైతే పెట్టామో అది హండ్రెడ్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ రూపంలో మనకి రిటర్న్ వస్తుంది. ఇప్పుడు దాకా మనం మార్కెట్లో చాలా ప్రొడక్ట్స్ కొన్నాం, చాలా హెల్త్ ప్రొడక్ట్స్ కానీ లేదా ఈ కామర్స్లో చాలా ప్రొడక్ట్స్ కొన్నాం కూడా కొన్నాం. దానికి ఎక్కడ కూడా మనకి క్యాష్ బ్యాక్ రాలేదు. కానీ ఇక్కడ క్యాష్ బ్యాక్ అనేది రావడం జరుగుతుంది. అదేంటి, ఎలా వస్తుంది అనేది కూడా నేను మీకు చెప్తాను. ఓకే, ఫస్ట్ మనం ప్రోడక్ట్ గురించి మాట్లాడుకుందాం. డియర్ ఫ్రెండ్స్, ఈ ప్రోడక్ట్ ఏదైతే ఉందో ఇది హండ్రెడ్ పర్సెంట్ ఒక యూనిక్ ప్రోడక్ట్ అనమాట. NAD plus N A D NAD plus. Okay, ఈ ప్రోడక్ట్ ఫస్ట్ థింగ్ ఇక్కడ డిఎన్ఏ ఏదైతే ఉందో డిఎన్ఏ రిపేర్ అయిన ఎన్ఎంఎన్ ఎన్ఏడి ప్లస్ మన ప్రోడక్ట్ డిఎన్ఏ ఏదైతే ఉందో ఇక్కడ చూసుకుంటే కనుక డ్యామేజ్ అయిన డిఎన్ఏ ఏదైతే ఉందో దాన్ని క్యూర్ చేస్తుంది. ఇక్కడ మనకి డ్యామేజ్ అయిన డిఎన్ఏ క్యూర్ అయితే మన సెల్స్ అనేది యాక్టివ్గా ఉంటాయి, హెల్తీగా ఉంటాయి. మన సెల్స్ హెల్తీగా ఉంటే మన టిష్యూస్ అనేది సెల్స్ నుంచి టిష్యూస్ అవుతాయి, టిష్యూస్ నుంచి ఆర్గాన్స్ అవుతాయి, ఆర్గాన్స్ అంతా కూడా హ్యూమన్ బాడీ అవుతుంది. ఓకేనండి. యాక్చువల్గా మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఎందువల్ల వస్తాయంటే మన సెల్స్ అనేది సరిగ్గా లేకపోతే మనకి హెల్త్ ఇష్యూస్ వస్తాయి.
సెల్స్ యాక్టివ్‌గా ఉండాలి, హెల్తీగా ఉండాలంటే డి డీఎన్ఏ బావుండాలి. ఇక్కడ మన ప్రొడక్ట్ డీఎన్ఏ మీద పనిచేస్తుందండి. ఈ ప్రొడక్ట్ ఎవరికి అవసరం అంటే ట్వంటీ ఫైవ్ ప్లస్ ఉన్న ప్రతి ఒక్క పర్సన్ కూడా ఈ ప్రొడక్ట్ హండ్రెడ్ పర్సెంట్ వాడాలండి. మెయిన్ థింగ్ ఈ ప్రొడక్ట్ దానికి దీనికని చెప్పం. దానికి దీనికని ఆహ్, కాదండి. ప్రతి దానికి కూడా ఈ ప్రొడక్ట్ అనేది ఇంపార్టెంట్ థింగ్. మెయిన్‌లీ ఈ ప్రొడక్ట్ వాడితే మెయిన్ మనం చూసే మెయిన్ రిజల్ట్ ఏంటంటే ఫస్ట్ థింగ్ మనం బాడీ అనేది చాలా హెల్తీగా ఉంటుంది. అండ్ స్కిన్ గ్లో స్కిన్ అనేది ఆహ్, స్కిన్ గ్లో వస్తుంది. And at the same time చాలామందికి ఏంటంటే ఆహ్, సరిగ్గా నిద్ర పట్టదు. నిద్ర అనేది హ్యాపీగా మనం పడుకోవచ్చు. అండ్ అదేవిధంగా మెయిన్ ఇంపార్టెంట్ యాంటీ ఏజింగ్ కింద పనిచేస్తుందండి. యాంటీ ఏజింగ్ కింద అంటే మనకు ఫార్టీ ఇయర్స్ ఉన్న ఉన్- మన ఏజ్ ఫార్టీ ఇయర్స్ ఉంటే మనం ఫార్టీ ఏజ్‌లా కనిపించాం. Twenty five twenty age main ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజుల్లో ఇది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇది మెయిన్ ప్రతి ఒక్కరు కూడా యూజ్ అయ్యే ప్రోడక్ట్ అండి. అండ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి. దీనికి దానికని చెప్పలేం. మెయిన్ ప్రతి దానికి కూడా మీరు మంచి రిజల్ట్ అనేది చూస్తారు. ఇక్కడ మనకి బాటిల్ వచ్చేసరికి సిక్స్టీ క్యాప్సూల్స్ ఉంటాయి. ఇది యూసేజ్ వచ్చేసరికి మనం ఎర్లీ మార్నింగ్ ఆహ్, ఎంప్టీ స్టమక్ అంటే ఏమీ తినకముందు బ్రష్ చేసిన తర్వాత హాట్ వాటర్ తోటి, గోరువెచ్చని నీళ్ళతోటి మనం daily twenty five to fifty years ఉన్న వాళ్ళు ఒక టాబ్లెట్ తీసుకోవాలి. ఒక క్యాప్సూల్ తీసుకోవాలి. క్యాప్సూల్ ఫార్మాట్‌లో ఉంటుందండి ఇది. అండ్ ఫిఫ్టీ ప్లస్ ఉన్న వాళ్ళు టూ క్యాప్సూల్స్ తీసుకోవాలి. అండ్ వితిన్ వన్ మంత్‌లో మీ బాడీలో డెఫినెట్లీ చేంజెస్ అనేది మీరు చూస్తారు. ఆల్రెడీ మంచి రిజల్ట్స్ అనేది రావడం జరిగింది. ప్రజెంట్ మన కంపెనీలో ఇది ఒక ప్రోడక్ట్ ఉంది. అండ్ ఆహ్, ఫ్యూచర్‌లో ఇంకొక వన్ మంత్, టూ మంత్స్‌లో కూడా మనకి కాఫీ రావడం జరుగుతుంది. కాఫీ ఒకటి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక ప్రోడక్ట్, ఇంకొక టూ ప్రొడక్ట్స్ అనేది రావడం జరుగుతున్నాయి. ఓకే. ఇది ఈ ప్రోడక్ట్ అనేది ప్రతి ఇంట్లో ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి ఒక్కరికి కూడా అవసరమైన ప్రోడక్ట్ అండి. అండ్ ఇది ఒక ఇన్నోవేషన్ ప్రోడక్ట్. పర్టికులర్‌గా వీళ్ళే వాడాలి, వాళ్ళే వాడాలి అని కాదు. ప్రతి ఒక్కళ్ళు కూడా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్న ప్లస్ ప్రతి ఒక్కరు కూడా వాడాలి. అండ్ ఇక్కడ చూసుకుంటే మనం కంపెన్సేషన్ ప్లాన్‌లోకి వెళ్దాం. మెయిన్ థింగ్ ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే మనం దేనికోసం వచ్చాం? ఇక్కడ మనకి health and at the same time wealth. ఆరోగ్యంతో పాటు ఆదాయం కూడా సంపాదించుకోవచ్చు. డియర్ ఫ్రెండ్స్, ఈ రోజుల్లో మనీ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఎంత ఎక్కువ మనీ సంపాదిస్తే మనకు అన్ని వాల్యూస్ అనేది పెరుగుతాయండి. ఎందుకంటే ఆహ్, చాలామంది అంటూ ఉంటారు డబ్బుదేముందిలే, డబ్బు ఆహ్, ప్రతీదీ కూడా డబ్బుతో చూస్తా, ప్రతీదీ డబ్బు అవసరం ఏముంటది, డబ్బు ఇంపార్టెంట్ కాదు అన్నట్టు అంటారు. కానీ ఈ రోజుల్లో చూడండి, మన డబ్బు ఉంటేనే మనకి వాల్యూ. మన ఫ్యామిలీలో మన హ్యాపీగా ఉండాలన్నా, మనం హ్యాపీగా ఉండాలన్నా, మన ఫ్యామిలీని హ్యాపీగా చూసుకోవాలన్నా డబ్బు అనేది మెయిన్ రోల్ మన లైఫ్‌లో ఆహ్, ఉంటుందండి. ఎందుకంటే చూడండి, మన పిల్లల్ని బెటర్ ఎడ్యుకేషన్ ఇవ్వాలన్నా హై స్కూల్ ఆహ్, <clears throat> మనం గవర్నమెంట్ స్కూల్‌లో వెయ్యం. ప్రైవేట్ స్కూల్స్, హై కార్పొరేట్ స్కూల్స్ వాళ్ళకి ఫీ ఫీజు ఏ విధంగా ఉంటుందో మీకు తెలుసు. అండ్ అదే విధంగా మనం హాస్పిటల్‌లో ఏదైనా ప్రాబ్లమ్ వస్తే కార్పొరేట్ హాస్పిటల్‌కి వెళ్తాం. అక్కడ ఫీ- డబ్బులు లేకుండా వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తారా? మనం అంతెందుకండి, బయటికెళ్ళి ఒక టీ తాగాలన్నా కూడా మన దగ్గర డబ్బులుంటేనే వాడిస్తాడు. కాబట్టి ఈ రోజుల్లో అలా ఎవరైనా మీకు చెప్తే డబ్బు నథింగ్, డబ్బు ఇంపార్టెంట్ కాదని చెప్తే వాళ్ళ మాటలు నమ్మొద్దు. ఈ రోజుల్లో డబ్బు అనేది మన లైఫ్‌లో చాలా ఇంపార్టెంట్. ఓకేనండి. ఇది అర్థం చేసుకోండి. ఆహ్, లీగల్‌గా, ఎథికల్‌గా సంపాదించడానికి ఇదొక మంచి ప్లాట్‌ఫామ్. ఫైనాన్షియల్ ఫ్రీడమ్ పొందడానికి ఇదొక గ్రేట్‌ఫుల్ ప్లాట్‌ఫామ్. ఇంకా మనం ప్లాన్‌లోకి వెళ్దాం. మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఇదేనండి. ఇక్కడ మనం ప్లాన్ చూసుకుంటే ఇదొక ఎఫిలియేటివ్ మార్కెటింగ్ ప్రోగ్రామ్. అండ్ ఇక్కడ వచ్చేసరికి మనం ఫిఫ్టీ డాలర్స్, ఫిఫ్టీ డాలర్స్ తోటి మనం ఇక్కడ యాక్టివేషన్ అనేది చేసుకుంటున్నాం. ఆల్రెడీ మనకి కంపెనీ అనేది మీ అడ్రస్‌కి ప్రొడక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆహ్, ప్రెజెంట్ మన దగ్గర ఒక ప్రోడక్ట్ ఉంది కాబట్టి అదే తీసుకుంటాం. నెక్స్ట్ ఇంకొక టూ ప్రొడక్ట్స్ వస్తాయి. అవి వచ్చిన తర్వాత మనం ఆప్షనల్‌గా ఏది కావాలో ఆ ప్రోడక్ట్ తీసుకోవచ్చు. One time admin fees ten dollars, product cost వచ్చి ఫార్టీ డాలర్స్. ఓకేనండి. ఇక్కడ టోటల్‌గా చూసుకుంటే మనకి సెవెన్ టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ ఉన్నాయి. Cash back, fast fast start bonus, speed bonus, binary, real retail bonus, monthly cover bonus, rank bonus. చాలా బ్యూటిఫుల్‌గా, అమేజింగ్‌గా ఈ ప్లాన్ డిజైన్ చేశారండి. చాలా వండర్‌ఫుల్ ఇన్కమ్స్ అనమాట. One by one, one by one చెప్తాను. First cash back. ఇక్కడ మనం ఈ ఆర్గనైజేషన్‌లోకి రావడానికి ఒక ten dollars admin fees and forty dollars పెట్టి ప్రోడక్ట్ కొనుక్కుంటున్నాం. ఈ ఫార్టీ డాలర్స్ కూడా మనకి హండ్రెడ్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ ఇచ్చేస్తుందండి కంపెనీ. అది ఎలా ఇస్తుందంటే మీకు మంత్లీ ఫోర్ డాలర్స్ చొప్పున టెన్ మంత్స్ అంటే ఫార్టీ డాలర్స్ అనేది మీకు వచ్చేస్తుంది. అంటే మీరు ప్రోడక్ట్ కొనుక్కున్నారు, మీరు ప్రోడక్ట్ పెట్టిన అమౌంట్‌కి మీకు హండ్రెడ్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ అనేది ఇచ్చేసింది. ఇక్కడ ఎవరైనా ఒక కస్టమర్ కింద రావచ్చు, బిజినెస్ పార్ట్నర్ కింద రావచ్చు, టీమ్ చేసుకునే వాళ్ళు కూడా రావచ్చు. ఇక్కడ ఎవరినైనా కూడా మనం ఓన్లీ నెట్వర్కర్స్‌ని ఇన్వైట్ చేయక్కర్లేదండి. ప్రతి ఒక్క పర్సన్‌ని కూడా మనం ఇందులో ఇన్వాల్వ్ చేయొచ్చు. డబ్బు సంపాదించాలి అనుకునే వాళ్ళు రావాలి, రా తీసుకురావచ్చు. హెల్త్ కావాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరిని కూడా మనం ఈ ఆర్గనైజేషన్‌లోకి తీసుకురావచ్చు. ఓకే. ఫస్ట్ క్యాష్ బ్యాక్ మనం చెప్పాము. హండ్రెడ్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ అనేది రావడం జరుగుతుంది. అండ్ తర్వాత binary sorry fast start bonus referral income. దీన్ని రిఫరల్ ఇన్కమ్ అనుకోవచ్చు. మనం ఒక పర్సన్ని ఇక్కడ రిఫర్ చేసినందుకు గాను మనకి ఇన్స్టెంట్‌గా టెన్ డాలర్స్ అనేది రావడం జరుగుతుందండి. అలా మనం అన్లిమిటెడ్‌గా ఎంతమందినైనా <coughs> సారీ ఆహ్, రిఫరల్ చేసుకోవచ్చు. ఈచ్ రిఫరల్‌కి టెన్ డాలర్స్ వస్తుంది. అండ్ తర్వాత బైనరీ బోనస్. బైనరీ ఇక్కడ బైనరీ అనేసరికి మనకి లెఫ్ట్ టు రైట్ two teams మీద మనం వర్క్ చేయాలండి. లెఫ్ట్ రైట్ టీమ్ మీద, లెఫ్ట్ రైట్ టీమ్ మీద మనకి ఇక్కడికి వచ్చేసరికి సిక్స్ డాలర్స్ అనేది రావడం జరుగుతుంది. అన్లిమిటెడ్ డెప్త్‌లో రావడం జరుగుతుంది. డైలీ క్యాపింగ్ పవర్ లెగ్ అనేది క్యారీ ఫార్వర్డ్‌లో ఉంటుంది. డైలీ మూడు వేల డాలర్ల వరకు కూడా తీసుకోవచ్చండి. అండ్ మనకి పేమెంట్ వచ్చేసరికి ఎవ్రీడే పే అవుట్. ఈరోజు జరిగిన బిజినెస్‌కి నెక్స్ట్ డే పేమెంట్ వచ్చేస్తుంది.
ఓకే. అండ్ తర్వాత స్పీడ్ బోనస్. ఇందులో ఉన్న బ్యూటీ థింగ్ ఏంటంటే ఇది చాలా బ్యూటిఫుల్ అండి. అండ్ ఒక పర్సన్ వచ్చాడు. ఆ పర్సన్ ఒక వన్ వీక్‌లో టూ రిఫరల్స్ చేసుకుంటే అతనికి ఎవ్రీ డే వన్ డాలర్ చొప్పున సెవెంటీ ఫైవ్ డాలర్స్ అనేది రావడం జరుగుతుంది. ఓకే. అంటే ఆహ్, referral commission twenty dollars వస్తుంది. బైనరీ ఒక సిక్స్ డాలర్స్ వస్తుంది. ఇది ఒక సెవెంటీ ఫైవ్ అంటే టోటల్‌గా హండ్రెడ్ డాలర్స్ అంటే ఆయన పెట్టిన ఫిఫ్టీ డాలర్స్‌కి ప్రొడక్ట్ తీసుకొని మళ్ళీ two hundred percent cash back speed bonus తీసుకున్నారు. ఇదొక చాలా బ్యూటిఫుల్ థింగ్ అండి. కాకపోతే ఏంటంటే ఇది వన్ వీక్ లోపు మనం కంప్లీట్ చేసుకోవాలి. అండ్ తర్వాత వచ్చేసరికి రిటైల్ ప్రాఫిట్. అండ్ ఏంటంటే మనకు వచ్చేసరికి నెక్స్ట్ టైం మనం ప్రోడక్ట్ కొనుక్కునేటప్పుడు ఫస్ట్ టైం మాత్రమే ఫిఫ్టీ డాలర్స్ తోటి మనం పర్చేస్ చేస్తాం. అండ్ తర్వాత ఫార్టీ డాలర్సే retail price fifty two dollars ఉంటుంది. ఇక్కడ థర్టీ పర్సెంట్ మనకి మార్జిన్ వస్తుంది. ఎవరికైనా ఇవ్వాలనుకుంటే ఇది రిటైల్ బిజినెస్ కాదు. ఓకేనండి. మనం ఇక్కడ బిజినెస్ని ప్రమోషన్ చేసుకోవాలి, అంతేగాని ప్రోడక్ట్ అమ్ముకోవడానికి మనం రాలేదు. Okay, main thing. And తర్వాత కార్ బోనస్. ఇందులో డియర్ ఫ్రెండ్స్ మనం ఒక మంచి లగ్జూరియస్ కార్, ఒక డ్రీమ్ కార్ని ఇక్కడ పర్చేస్ చేసుకుని ఎవ్రీ మంత్ ఈఎంఐ మన కంపెనీలో వచ్చిన ఇన్కమ్ ద్వారా మనం పే చేసుకోవచ్చు, విత్ టీమ్ ద్వారా జరిగిన బిజినెస్ ద్వారా. ఇక్కడ మంత్లీ మనకి జరిగిన బిజినెస్ ఉంటుంది కదా, left to right two teams మీద మనం బిజినెస్ అనేది చేస్తాం. లెఫ్ట్ టు రైట్ కలిపి ట్వంటీ ఫైవ్ పేర్స్ అయితే మనకి monthly one twenty five dollars అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ మంత్ మీకు one twenty five dollars car bonus అనేది ఇస్తుంది. ఫిఫ్టీ పేర్స్ చేస్తే టూ ఫిఫ్టీ డాలర్స్ మీకు ఇవ్వడం జరుగుతుంది. హండ్రెడ్ పేర్స్ అయితే ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ వస్తుంది. త్రీ హండ్రెడ్ పేర్స్ అయితే one thousand five five hundred అయితే కనుక two thousand five hundred, one thousand అయితే ఫైవ్ థౌసండ్. ఇలా చూడండి, మనం ఈజీగా నెలకి ఒక హండ్రెడ్ డాలర్ హండ్రెడ్ పేర్స్ అయినా కూడా ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ అంటే దగ్గర దగ్గరగా యా నలభై ఐదు వేలు కార్ బోనస్ తీసుకోవచ్చు అండి. ఒక మంచి డ్రీమ్ కార్, ఒక బిఎండబ్ల్యూ ఇలాంటి లగ్జూరియస్ కార్ని మనం పర్చేస్ చేసుకోవచ్చు. ఓకేనండి. తర్వాత వచ్చేసరికి ర్యాంక్ బోనస్. ఈ కంపెనీలో చాలా బ్యూటిఫుల్ ఇన్కమ్. ఇంకొకటి ర్యాంక్ బోనస్ అండి. దీనికి ఎక్కడ కూడా టైం లిమిట్ లేదు. మనం ఎప్పుడు కంప్లీట్ చేసుకుంటే అప్పుడు దగ్గర దగ్గరగా రెండు లక్షల యాభై వేల డాలర్లు అంటే దగ్గర దగ్గరగా ఐఎన్ఆర్లో చూసుకుంటే రెండున్నర కోట్లు సంపాదించుకోవచ్చు అండి. ఇది వన్ ఇయర్లో సంపాదించుకుంటారా, సిక్స్ మంత్స్లో సంపాదించుకుంటారా, టూ ఇయర్స్లో సంపాదించుకుంటారా, డిపెండ్ ఆన్ మన యొక్క ఎఫర్ట్ బట్టి, మన యొక్క వర్క్ని బట్టి ఉంటుంది. ఓకేనండి. ఇక్కడ ర్యాంక్స్ ఉంటాయి. ఈ ర్యాంక్ బోనస్ అనేది ఓవరాల్గా కంపెనీ పెట్టింది రెండున్నర రెండు కోట్ల ముప్పై ఐదు లక్షలు ఓవరాల్గా మనం ఇండియన్ కరెన్సీలో చూసుకుంటే. దీన్ని ఒక వన్ ఇయర్లో మనం అచీవ్మెంట్ చేయొచ్చు అండి. అది ఎలాగేంటి అనేది కూడా నెక్స్ట్ స్లైడ్లో నేను మీకు చెప్తాను. <clears throat> ఇక్కడ మనకి ర్యాంక్స్ ఉన్నాయి. ఓవరాల్గా ఫోర్టీన్ ర్యాంక్స్ ఉన్నాయి. ట్వంటీ ఫైవ్ పేర్స్ అయినప్పుడు మనకి ఫిఫ్టీ డాలర్స్ వస్తుంది. తర్వాత ఫిఫ్టీ పేర్స్ అయినప్పుడు ఇంకొక హండ్రెడ్ డాలర్స్ అనేది రావడం జరుగుతుంది. అంటే ఆల్రెడీ ఫస్ట్ ఫిఫ్టీ వచ్చినాయి కదా, రిమైనింగ్ ఫిఫ్టీ వస్తుంది. ఇలా అక్యుములేట్ అవుతూ ఉంటుందండి. దీనికి ఎక్కడ కూడా టైం లిమిట్ లేదు. మీరు వన్ మంత్లో అయినా చేసుకోండి, టెన్ డేస్లో అయినా చేసుకోండి, లేదా వన్ ఇయర్లో అయినా చేసుకోండి. ఒక్కొక్క ర్యాంకు మీరు ఎప్పటికైనా అచీవ్ అవ్వచ్చు. అచీవ్ అయిన వెంటనే మనకి బోనస్ అనేది రావడం జరుగుతుంది. ఓకే. అండ్ అదేవిధంగా కంపెనీ కూడా ఏంటంటే కొన్ని మంత్లీ కంటెస్ట్ మంత్లీ పెడతాం జరుగుతుంది. అదేంటంటే మంత్లీ మంత్లీ ఒక కాంటెస్ట్ పెట్టడం జరుగుతుంది. అవి ట్రావెలింగ్ అవ్వచ్చు, లేదా వేరే వేరే రివార్డ్స్ అవ్వచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆల్రెడీ కంపెనీ ఒక గోవా ట్రిప్ పెట్టడం జరిగింది. ఫిఫ్టీన్ పేర్స్ ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకి మంత్ ఎండింగ్ వరకు ఉంది. అండ్ నెక్స్ట్ కూడా మేబీ ఇంకా ఫ్యూచర్లో మంచి మంచి ట్రిప్స్ అనేది పెడతారు, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఈ విధంగా మనం ట్రావెలింగ్ కూడా చేయొచ్చు. ఫారెన్ కంట్రీస్ కూడా హ్యాపీగా ఒక లగ్జూరియస్గా లైఫ్ను లీడ్ చేసుకుంటూ ట్రావెలింగ్ కూడా చేయొచ్చు. ఓకేనండి. టోటల్ ప్లాన్ అయితే ఇది. అండ్ పవర్ ఆఫ్ ఎగ్జాంపుల్ చూసుకుంటే కనుక ఇక్కడ మనం ఒక టూ డూప్లికేషన్ సింపుల్ థింగ్ అని ఇక్కడ ఏమి మనం వంద మందిని వెయ్యి మందిని రిఫర్ చేయక్కర్లా. ఒక టూ మెంబర్స్ టూ డూప్లికేషన్ మీరు ప్రొడక్ట్ తీసుకున్నారు, మీరు వాడండి, దాని మీద హండ్రెడ్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ మీరు ఎంజాయ్ చేయండి. అదే ఏదైతే ఉందో దాన్ని ఒక టూ మెంబర్స్ మీకున్న కాంటాక్ట్ లిస్ట్ దగ్గర దగ్గరగా ఈ రోజుల్లో కాంటాక్ట్ లిస్ట్ చూస్తే ఒక త్రీ హండ్రెడ్ నుంచి వన్ థౌజండ్ ప్రతి ఒక్కరికి ఉంటాయండి. అందులో మీరు చెప్తే మీ మాట విని ఎవరైతే ఉన్నారో ఒక టూ మెంబర్స్ని బిజినెస్ ఆపర్చునిటీ గురించి జూమ్ మీటింగ్ ద్వారా లేకపోతే మీ సీనియర్ ద్వారా ఈ వీడియో ద్వారా అతనికి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఆటోమేటిక్గా టూ డూప్లికేషన్ మనం ఒక ట్వెల్వ్ మంత్స్ క్యాలిక్యులేషన్ చేసుకున్నా కూడా ఇక్కడ మనకి దగ్గర దగ్గర ట్వంటీ నైన్ థౌజండ్ లెవెన్ థౌజండ్ ఓవరాల్గా చూసుకుంటే ఇది ఒక ఫిఫ్టీ థౌజండ్ డాలర్స్ మనకి రావడం జరుగుతుంది. అదేవిధంగా రివార్డ్ ఒక ఫిఫ్టీన్ థౌజండ్ డాలర్స్ అనేది మనకి రావడం జరుగుతుంది. ఇది ఓన్లీ ఓకేనండి. ఓవరాల్గా చూసుకుంటే ఒక వన్ క్రోర్ అనేది మనకు వన్ ఇయర్లో ఈ సిస్టంలో ఎఫెక్టబుల్గా వర్క్ చేస్తే ఈజీగా సంపాదించవచ్చు. దానికి మీరు చేస్తున్న జాబ్ కానీ బిజినెస్ కానీ ఎక్కడ కూడా మానుకోవాల్సిన అవసరం లేదు. ఈజీగా డైలీ ఒక వన్ అవర్ లేదా ఒక టూ అవర్స్ టైం పెట్ట ఒక వన్ అవర్ సరిపోద్దండి. ఒక వన్ అవర్ నుంచి టూ అవర్స్ టైం పెట్టుకుంటే నెలకి ఈజీగా లక్ష నుంచి ఐదు లక్షలు సంపాదించుకునే ఒక గ్రేట్ఫుల్ ప్లాట్ఫామ్. మార్కెట్లో ఒక రెవల్యూషన్ తీసుకొస్తుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. అండ్ ఇప్పుడు కంపెనీ స్టార్ట్ అయ్యి ఒక వన్ మంత్ అయింది. ఇప్పుడు కంపెనీలో దగ్గర దగ్గర ఒక ఫైవ్ హండ్రెడ్ ఐడీస్ వరకు కూడా లేవు. స్పాన్ ఆఫ్ ఒక సిక్స్ మంత్స్ తర్వాత చూడండి ఇది ఒక ఏ విధంగా బూమ్ అవుతుందో. డెఫినెట్లీ ఈ ఆపర్చునిటీని ఎవరో కూడా మిస్ చేసుకోవచ్చు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఏమైనా అర్థం కాకపోయినా కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది. At the same time group link కూడా ఉంటుంది. గ్రూప్లో జాయిన్ అవ్వండి. అండ్ రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, ఐడి యాక్టివేషన్ ఎలా చేసుకోవాలి, అవన్నీ కూడా నేను క్లియర్గా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ఆపర్చునిటీని మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో ఉన్న ప్లాన్స్ అన్నిటికన్నా the best plan, the unique plan, liability లేని ప్లాన్. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే కనుక నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి లేదా కాల్ చేయండి. Thank you, thank you friends. And referral link కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ referal link ద్వారా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. Thank you all of you. Thank you.